Second Saturday రోజు హాలిడే అని చెప్పేసి మా అమ్మ దోశలు వేద్దామని ప్రోగ్రామ్ అయితే పెట్టుకుంది. అందుకని ముందు రోజే పిండి అయితే రుబ్బి పెట్టేసుకుంది. కానీ సాటర్డే రోజు మార్నింగ్ నిద్ర లేచేసరికి కరెంట్ అయితే పోయిందండి. హాలిడే అని చెప్పేసి కాస్త లేట్ అయితే లేచాము. ఇంకేం చేస్తాము, దాంట్లోకి చట్నీ అయితే కావాలి కదా దోశల్లోకి. దోశలు అయితే వేసే వేసేస్తాము, కానీ చట్నీ ఎలా అని చెప్పి ఆలోచిస్తే మా అమ్మ అయితే దీంట్లో రుబ్బు రోల్లో అయితే ఇట్లా నేను చేస్తానని చేస్తుంది. ఫస్ట్ అయితే పల్లీలు అవన్నీ వేయించుకొని ఓన్లీ పల్లీలు మాత్రమే చేసుకుంది అనమాట దాంతో పేస్ట్. తర్వాత కాస్త నీళ్ళు అయితే వేసి ఇంకా సన్నగా అయితే రుబ్బుతూనే ఉంది. తర్వాత ఈ విధంగా అయితే అయిందండి, తీసేసింది అనమాట ఒక స్పూన్తో. ఇలాంటివి పాతకాలంలో చేసేవాళ్ళు కదా, ఇలా ఇలాంటి దానిలో చేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది మిక్సీలో దానికంటే. ఇప్పట్లో కూడా ఇలా మీలో ఎవరైనా చేసుకుని తింటే కామెంట్ అయితే చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది, నేనే బాగా తిన్నాను నేనైతే. మా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్.